దేవుడు ప్రతి మాటకు ప్రతి క్రియకు లెక్క అడుగుతాడు ఒకరోజు. ఆ రోజు మనం తప్పించుకోలేం. ఈరోజు ఏముందిలే చేసేద్దాం పాపం పర్వాలేదు. నీ తల్లిదండ్రులను నువ్వు మోసపరుస్తున్నావేమో, మోసపుచ్చుతున్నావేమో, నీ చుట్టూ ఉన్న వారిని మోసపుచ్చుతున్నావేమో, కానీ దేవుని మాత్రం నువ్వు మోసపరచలేవు. చాలా జాగ్రత్తగా జీవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు యవనస్తులు యవనస్తురాలు ఎంత ఘోరంగా పడిపోయిన స్థితిలో ఉన్నారంటే దేవుని ఎరిగిన బిడ్డలే చాలా వరకు సాటన్కి ప్రేగా అవుతున్నారు. You know కారణం ఒకటి ఏంటంటే దేవుడు ఏమనడ్లే, దేవుడు క్షమిస్తాడు, ప్రేమ గల దేవుడు. దేవుడు ఎందుకు ఇంకా తన యొక్క you know second కమింగ్ని లేట్ చేస్తూ మనల్ని ఇంకా ప్రేమిస్తున్నాడు, ఇంకా కరుణిస్తాడు, ఇంకా కృప చూపిస్తున్నాడు. ఇది కృపాకాలం అని మనం మరి చూస్తున్నాం. మనం ఎన్నో పరిస్థితి ప్రపంచంలో వివిధ దేశాలలో ఎప్పుడూ జరగని you know భయంకరమైన కార్యాలు, క్రియలు జరుగుతున్నాయి. బట్ అన్నిటిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఇంకా దేవుని రాకడా ఎంత దూరం లేదు, ఎన్నో సంవత్సరాలు లేదు. కాబట్టి ఏం చేయాలి? మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ మరి యూజువల్గా దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడతారు. అండ్ కొన్నిసార్లు ఆయన స్వరము వినిపిస్తూ ఉంటుంది, ఏదో ఒక విషయాన్ని గురించి మాట్లాడుతూ ఉంటుంది. మన three or four o'clock morning నా నాకు చెవుల్లో ఏం వినపడుతుందంటే దేవుడు క్షమించే లేదా దేవుడు కృపాకాలం అయిపోయింది, ఇంకా దేవుడు క్షమించడు అని వినపడుతుంది. మీరు అనుకో చక్కగా ఇది ఎలా నిజమవుతుంది, మీరు చెప్పేది నిజమని ఎలా నమ్మగలం? రానున్న కాలంలో వాటిని మనం చూడగలుగుతాం.